Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఏంటి గణపతులన్నీ ఏంటో అనుకుంటున్నారా? చాలా ఉన్నాయండి బాబు. ఏంటో అసలు ఎంతెంత పెద్ద పెద్ద ఉన్నాయంటే ఈ వినాయకుళ్ళు. ఈ వినాయకుడిని అసలు ఎలా నిమజ్జనం చేస్తారో కూడా తెలియట్లేదండి. ఆ ట్రాక్టర్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో, ఎంత పెద్ద పెద్ద వినాయకులు వెళ్ళారంటే నిన్న అంతాను చాలా పెద్ద వినాయకుళ్ళు అన్నమాట. ఇంకా చూడండి ఒక్కొక్కరి తర్వాత ఒకళ్ళు. ఆ వినాయకుడికి అయితే వెనకాల శక్తి వేషము. ఈ వేషాలన్నీ కూడా పిల్లల్ని భలే భయపెట్టేస్తున్నాయి. ఒక్కొక్క వినాయకుళ్ళు చూస్తూ ఉంటే ఎంత ఎంత ఎత్తున్నారంటే వాళ్ళని అసలు ఎలా నిమజ్జనం చేస్తారో, అసలు ఎలా తీస్తారో, కాలువల్లోకి అది ఎలా పెడతారో కూడా అర్థం అవ్వలేదు. సరే ఇంక వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఇదంతా వీడియో కంటిన్యూ అవుతే మీకు వినాయకులందరి గురించి చెప్తాను. ఇప్పుడైతే స్టార్టింగ్ ఇవాళ చంద్రగ్రహణం కాబట్టి నైట్ అంటే నిన్న నిన్నటి వ్లాగ్ అనమాట. ఇది సండే వ్లాగు. సండే చంద్రగ్రహణం కాబట్టి ఈ రోజు వంటలన్నీ కూడా మినిమల్గా చేస్తున్నాను. అంటే ఒక పూటకు సరిపడానే చేస్తున్నాను అనమాట. వంటలు వచ్చేసి ఈవేళ వంకాయ కారం పెట్టుకూర చేస్తున్నాను. సింపుల్గా అయిపోతుంది కాబట్టి. ఇది మనము నల్ల వంకాయలతో చేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ నేనైతే ఇంట్లో తెల్ల వంకాయలు ఉన్నాయి కాబట్టి ఇంకా తెల్ల వంకాయతో చేసేస్తున్నాను. మనం యాజ్ యూజువల్ కూర చాలా ఈజీ అనమాట. కూర కారం వేసేసుకుంటాము. ఇంకా నెక్స్ట్ అయితే చింతపండు ఇలాగా పిసికేసుకుని చింతపండు అయితే వేసేసుకుంటాము. కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. నే మేము చెప్పే వంటలు కూడా అసలు ఎలా ఉంటాయి ఏంటి అన్నది. మా బ్రాహ్మిన్ స్టైల్ వంటలు కూడా చాలా బాగుంటాయండి. చాలా హెల్దీ అనమాట. అన్ని ఆకుకూరలతోనే చేసుకుంటాం, అన్ని వెజిటబుల్తోనే చేసుకుంటాం కదా. మీకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది కదా వీడియోస్లోని నేను వంటలన్నీ కూడా చూపిస్తూ ఉంటాను. ఫస్ట్ అయితే వంకాయలు మగ్గిచ్చేసుకున్నాక అందులో కొంచెం సాల్ట్ వేసేసుకుని, కూరకారం ఆల్రెడీ వీడియో ఉంది, కూరకారం అది ఎలా చేస్తాము ఏంటి అని అంటాను. కూరకారం వేసుకుని కొంచెం పసుపు అది వేసేసుకుని ఉప్పు వేసుకుని ఇలా చింతపండు పిండేసుకుంటాం అనమాట. అంతే, కూర అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. కూర అయితే వేడి వేడి అన్నంలో నంచుకుని తింటే, కూర కలుపుకుని తింటే అద్భుతంగా ఉంటుంది అసలు. ఒకసారి ట్రై చేయండి. పైన అయితే కొత్తిమీర గార్నిషింగ్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే కొత్తిమీర వేయడమే మర్చిపోయాను. కూర అంతా అయిపోయింది కానీ కొత్తిమీర తీసి పక్కన పెట్టానే కానీ ఆ కొత్తిమీర వేయడమే మర్చిపోయాను అనమాట. ఇంక ఇలా వంటలు అవుతూ ఉండగా దేవుళ్ళు అయితే వస్తున్నారనమాట. చూడండి దేవుడు అయితే చూడండి. అంటే ఈవేళ మొత్తం అంతా మా ఏడుద చుట్టుపక్కల అంతా కూడా మాది సీతానగరం అనమాట. మొత్తం అందరూ కూడా ఇక్కడే నిమజ్జనం చేస్తారు. సీతానగరంలో పెద్ద కాలువ ఉంటుంది, పెద్ద కాలువ అనమాట. అక్కడ దేవుళ్ళది అక్కడే నిమజ్జనం చేస్తారు కాబట్టి మాక్సిమం దేవుళ్ళు అందరూ కూడా ఇక్కడికే వస్తారు. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఓకే, బాగున్నా? ఇలా చూడు.
ఇంకా పిల్ల నిద్ర లేచాక దానికి అలాగా టీ చాయ్ ఇచ్చాను అనమాట. చాయ్ చాలా బిస్కెట్స్ ఇచ్చాను, తింటుంది. నెక్స్ట్ అయితే ఇప్పుడు మొత్తం అంతా కూడా దర్బలు వేయాలి కదా, ఇంటి మీద అన్నిటి మీద దర్బలు వేయాలి కాబట్టి నేనైతే దర్బలన్నీ కూడా ఇలా పెద్దవిగా ఉన్నాయి కదా, వీటిని అన్నిటిని కూడా చిన్న చిన్నగా చేసేసి దర్బల కింద మొత్తం అన్నిటి మీద వేసేస్తాను. అంటే పచ్చళ్ళ మీద, అలాగే కొన్ని పౌడర్స్, పసుపు, కారాలు వీటన్నిటి మీద వేసేస్తాను అనమాట.
ఫస్ట్ ఏదో చాకుతో అన్నీ ఒకేసారి కట్ చేసేద్దామని ట్రై చేశాను కానీ అస్సలు పని అవ్వలేదు. ఇలాంటివన్నీ ఏం చెయ్యక్కర్లేదు, మామూలుగా చేతితో తెంపుకుంటే కూడా పని అయిపోతుందని తర్వాత అర్థమైంది. తర్వాత ఒక్కొక్కటి ఇంకా చేతితో తెంపేసుకుని ఒక్కొక్క దాని మీద వేసుకుంటున్నాను అనమాట. దర్బలు అనేవి చాలా మెయిన్ అండి, వెయ్యాలి. అందరూ ఈ పాటికి అయిపోయి ఉంటుంది కాబట్టి గ్రహణం గొడవే లేదు. ఫస్ట్ ఇంటి మీద అయితే వేస్తాను. ఇంటి మీద వేసాక ఇంకా నెక్స్ట్ అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని ఒక్కొక్క డబ్బాల మీద అయితే వేసేస్తాను అనమాట. మొత్తం అన్ని డబ్బాల మీద పెట్టాను. ఎన్నో ఏమి ఉండవు కదండి, పప్పులు, ఉప్పులు, పసుపు, కారాలు, నెక్స్ట్ ఏమో పచ్చళ్ళు, ఇవే కదా ఉంటాయి మ్యాక్సిమం తినే స్నాక్స్, ఫ్రూట్స్. నెక్స్ట్ ఏముంటుంది ఫ్రిడ్జ్, అంతే. ఇంకేం ఉండవు కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. అలాగే తినే ఐటమ్స్ అంటే ఏమి ఉండవు కదా, మనం స్పెషల్గా వండుకుని తినేవంటే ఏమి ఉండవు, అన్నీ అప్పటికే మనం క్లీన్ చేసి పెట్టేసుకుంటాం కాబట్టి గొడవ ఉండదు. ఇంకా మొత్తం మళ్ళీ దేవుళ్ళు అలా వస్తూనే ఉన్నారు కాబట్టి ఇప్పుడు మొత్తం కూడా పిల్లకి అన్నం పెడుతూ బయట తీసుకొచ్చానమాట. చూడండి ఎంత పెద్ద పెద్ద విగ్రహాలు అంటే అసలు పోలీసులు అయితే కంట్రోల్ చేయలేకపోతున్నారు. అంతంత పెద్ద పెద్ద విగ్రహాలు వెనకాల పోలీసులు అలా తిరుగుతూనే ఉన్నారు, ఎక్కడేమైనా కొట్టేసుకుంటారని అందరూను.
అది అయిపోయిందా? నువ్వే అరిసావా అది?
నిన్నే రాసా
దా ఇంత దేవుళ్ళు వస్తున్నారు, దా చూద్దు కానీ.
కాడు అసలు
వేషాలు వస్తున్నాయా? దా దమ్ము తిను, దా నా బంగారు తల్లి కదా.
అమ్మ నాకు మామ లేదు తెలుసా?
దా
ఇష్టం లేదు.
ఇప్పుడు గ్రహణం తెలుసా?
అందుకే పుల్లలు పెట్టావు, చేపల పుల్లలు పెట్టావు.
చీపురు పుల్లలు కాదవి, దర్బలు.
మరి దెబ్బలు మరి మామయ్య
అవి ఏంటవి?
దెబ్బలు
దర్బలు. చీపురు పుల్లలు కాదవి,
ఇవి చేపల పుల్లలు.
అవి చీపురు పుల్లలు.
అదే
చూడు ఆకాశం చూడు ఎలా ఉందో పైన. ఈవేళ చంద్రగ్రహణం అంటే పాము చంద్రుని తినేస్తుంది తెలుసా నీకు?
తెలుసు, నాకు తెలుసు.
నీకు ఎలా తెలుసు?
నన్ను రాత్రి ఇంకా
వస్తున్నాయా దేవుళ్ళు? దా మర్రా
ఇంకా
అల్లరి చేస్తున్నావు అని చెప్తున్నాను, ఇంకా అందరూ చూస్తున్నారు నువ్వు అల్లరి చేస్తున్నావు, అన్న అన్నం తినడానికి ఇలా ఏడిపిస్తున్నావు అని చెప్తాను నేను.
వద్దు.
అన్నం రోజు తినడానికి ఇలాగే ఏడిపిస్తున్నావు నువ్వు. అంగో దేవుళ్ళు వస్తున్నారు, సాంగ్స్ వినిపిస్తున్నాయి, వింటున్నావా? వస్తున్నాయి, వినిపిస్తున్నాయి నీకు సౌండ్స్.
నిన్న రాత్రి మనం దేవుడు వచ్చారు కదా అంటే మెరుపులు.
గ్రహణం అంటే ఏంటమ్మా? మెరుపులా? కాదు, పాము చంద్రుని తినేస్తుందని చెప్పాను కదా. పాము ఇలా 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 చంద్రుని మింగేస్తుంది తెలుసా నీకు? అందుకనే అందరూ గమ్మున అన్నం తినేసి చిన్నపిల్లలు పడుకోవాలట, చూడకూడదు.
అంగళ్ళ గుర్తున్నది.
నీకు వీడియో చూపిస్తానే ఎలా తినేస్తుందో చూపించుతాను.
చూపించు.
ఈవేళ బయటికి రాకూడదు అసలు, అన్నం తినేసి ఇంక లోపలికి వెళ్ళిపోయి పడుకుని పోవాలి.
అమ్మా దేవుళ్ళు వస్తున్నావా?
దేవుళ్ళని చూద్దు కానీ
నేను చూస్తాను.
ఇప్పుడు దేవుళ్ళు వెళ్ళిపోతారా? వెళ్ళిపోయాక ఇంక లోపలికి వెళ్ళిపోవాలి, తలుపులు వేసుకోవాలి, పడుకుని పోవాలి చిన్నపిల్లలు. పెద్ద పాము పెద్ద పాము తినేస్తుంది చంద్రుడిని. మనకి చందమామ కనిపించదు ఈరోజు,
జాగ్రత్తగా వస్తుంది.
తెల్లవారుజామున కనిపిస్తుంది. దా
చూద్దా
ఇంక ఇది ఒక ముద్దే, లాస్ట్ ఇంక పెట్టను.
అని అంటారు. ముద్ద ముద్ద అంటారు.
దా
ముద్ద అంటే
తినొచ్చుదా. దా అమ్మ. బాంబులు వేస్తున్నారు అంగో, బాంబులు వేస్తున్నారు. దేవుడు వస్తున్నాడు రా, బాంబులు వేస్తున్నారు దా.
ముద్ద పెట్టు ముద్ద పెట్టు ముద్ద పెట్టు.
మడత పెట్టి మడత పెట్టే.
ఇంకా కూరతో పాటు ఈవేళ పెసరకట్టు అది కూడా పెట్టాననమాట. ఇదంతా బ్లడ్ మూన్ ఎఫెక్ట్. చూడండి, శక్తి వేషాలు ఇవన్నీ వచ్చాయి. వేషాలన్నీ కూడాను. పిల్లల్ని బాగా భయపడతాయి అనుకున్నాను కానీ అసలు అలా కూర్చునే ఉన్నాయి ఆ వేషాలన్నీ కూడాను. అన్ని ఏం లేవు, ఒకటే వచ్చింది. పిల్లల్ని భయపెడతాయి అనుకున్నాను కానీ ఏం భయపెట్టలేదు, మామూలుగా అలా వెళ్ళిపోయాయి అనమాట. ఇంకా ఇక్కడైతే ఈ లాస్ట్ వినాయకుడు అనమాట. ఈయన చిన్న వినాయకుడు వెళ్తున్నారు. ఈయన వెళ్తూ ఉంటే ప్రసాదం అది కూడా పిల్లలకి అందరికీ పంచేస్తున్నారు అనమాట. ప్రసాదాలు అవి ఉన్నాయి కొంచెం పిల్లలందరికీ పంచి పెడదాం అని చెప్పేసి మొత్తం పిల్లలందరికీ ప్రసాదాలు పంచేశారు. నెక్స్ట్ అయితే అతిపెద్ద వినాయకుడు అండి బాబు. ఈయన అసలు ఎలా నిమజ్జనం చేస్తారో కూడా తెలియదు, ఎంత పెద్దగా ఉన్నారో ఆయన అయితేను. చూసారా క్లైమేట్ మొత్తం ఎలా మారిపోయిందో. టైం వచ్చేసి five thirty forty to six అయినట్టుంది. మొత్తం క్లైమేట్ మొత్తం ఇలా బ్లాక్ అది ఎలా అయిపోయిందంటే ఎర్రగా అయిపోయింది అనమాట ఆకాశం మొత్తము. పిల్లకైతే అన్నం పెట్టేశాను. ఇంకా నేను సాయంత్రం కూడా పూజ చేసుకుంటాను కాబట్టి ఇంకా అలా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకే మామూలుగా పూజ అది కూడా చేసేసుకోవచ్చు, ఇంకా చేసుకున్నాను అనమాట. నేనైతే ఇంకా గోధుమ పిండితో అలా అట్లేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ మళ్ళీ అన్నం ఏం వండుకుని ఏం తింటాంలే అని చెప్పేసి ఇంకా అయినా అన్నం ప్రిఫర్ చేయకూడదండి ఇలాంటప్పుడు. కొంచెం గోధుమ పిండిలో వరిపిండి కలిపేసుకుని ఇలా అట్లేస్తున్నాను. అంటే కొంచెం దోసల పిండి ఉంది, ఆ కొంచెం దోసల పిండి ఏం చేసుకుంటాం అని చెప్పేసి ఇంకా అందులోనే కొంచెం గోధుమ పిండి కొంచెం వరిపిండి వేసి అయితే అట్లు పెట్టేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇలా పిండి ఉప్పుడు పిండి చేద్దాం అనుకున్నాను, కానీ అట్లు వేసేసుకుంటే సింపుల్గా అయిపోతుంది. మళ్ళీ ఉప్పుడు పిండి అంటే పెద్ద ప్రాసెస్ అని ఇంకా ఇలా సింపుల్గా అట్లు వేసేసుకుంటున్నాను. ఉన్నాయి కొంచెం అన్నం ఇవన్నీ కూడా ఇంకా బయట పడేయాలన్నమాట, తోమేయాలి గిన్నెలు అనేవి. చూడండి నేనైతే నైన్ థర్టీకి తీసాను. ఇది నైన్ థర్టీ కాదు టెన్కే తీసాను. గ్రహణం టైం స్టార్ట్ అయ్యే ముందు నేను పట్టు స్నానం చేసినప్పుడు తీసాను అనమాట.
చూసారా ఎలా ఉందో మూన్ అయితే? తర్వాత నుంచి అస్సలు కనిపించలేదు. వీడియో నేను వీడియో తీయడానికి బయటకు వెళ్తూ ఉండేదాన్ని మధ్యలోను. అసలు ఎక్కడా కనిపిస్తే కదా, ఏమీ కనిపించలేదు. మళ్ళీ ఏమో విడుపు మళ్ళీ విడిపోయినప్పుడు అంటే నైన్ వన్ వన్ థర్టీకి కనిపించింది. వన్ ట్వంటీ ఎయిట్కి నేను బయటికి వెళ్ళాను, అప్పుడు కనిపించింది అనమాట మళ్ళీని. మధ్యలో అసలు మూన్ ఎక్కడా కనిపించట్లేదు. ఏమన్నా వీడియో తీద్దామన్నా ఏం తీద్దామన్నా అసలు కనిపించలేదు. ఇదంతా కూడా వన్ థర్టీకి అనమాట. ఇంకా నైట్ అయిపోయింది, అప్పుడు తీసాను. ఇంకా నాకు నిజంగా భయం వేసింది, ఎవ్వరూ లేరు బయట, నేను ఒకదాన్ని వచ్చి వీడియో తీయడం అవసరమా అని చెప్పేసి ఇలా తీసుకుంటూ వెళ్ళిపోయాను. చిన్న చిన్నగా ఇలా క్లిప్స్ అవి యాడ్ చేస్తాను అనమాట. చూడండి, ఇది కరెక్ట్గా గ్రహణం ఇలా ముగిసిందనే టైం బయటకు వెళ్ళి తీసాను అనమాట. One twenty eight twenty six ఆ రేంజ్లో అయితే తీసానండి. అప్పుడైతే మూన్ ఎఫెక్ట్ ఇలా ఉంది, చూసారు కదా. Thank you guys for watching the video. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you guys for watching the video. Bye.